మార్గశిర మాసంలోని శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజున గీతా జయంతిని జరుపుకుంటారు. దీనిని మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీతను ఉపదేశించాడు. జయంతిని జరుపుకునే ఏకైక గ్రంథం భగవద్గీత కావటం విశేషము. శ్రీమద్ భగవద్గీత హిందువుల పవిత్ర గ్రంథాలలో ఒకటి. ఈ రోజున శ్రీకృష్ణుడిని, వేదవ్యాసుడిని మరియు భగవద్గీతను పూజిస్తారు. గీతలోని ప్రతి శ్లోకం శ్రీకృష్ణుని నోటి నుండి వచ్చినది. గీతా బోధనలు కలియుగంలో జీవన విధానాన్ని బోధిస్తాయి. గీతా జయంతి రోజున గీతా పఠనం చేయటం వల్ల శ్రీకృష్ణుని అనుగ్రహం కలుగుతుంది. మనం ఎదుర్కొనే అన్ని కష్టాలు తొలగిపోతాయి. అలాగే పూర్వీకులకు మోక్షాన్ని ప్రసాదించడానికి కూడా ఈరోజు శుభప్రదం. ఈ రోజున శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందటానికి భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతను ఉపదేశించిన రోజు మార్గశిర మాసం శుక్లపక్ష ఏకాదశి తిథి కాబట్టి ఈ రోజును గీతా జయంతిగా జరుపుకుంటారు. ఈ రోజున కురుక్షేత్రంలో మహాభారత యుద్ధం జరిగింది. లక్షలాది మంది చనిపోయారు. ఈ రోజు ఉపవాసం చేయటం వల్ల మనస్సు స్వచ్ఛంగా, శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే వ్యక్తి పాపాల నుండి విముక్తుడవుతాడు. జీవితంలో ఆనందం, శాంతిని అనుభవిస్తాడు. ఈ రోజున గీతా బోధనలను పఠించడం ద్వారా మనకు మోక్షం కలుగుతుందని మరియు పూర్వీకుల పేరుతో తర్పణం చేస్తే పూర్వీకులు మోక్షాన్ని పొందుతారని పండితులు చెబుతారు.